డెబ్బై మందిని అన్ని జిల్లాలకు పంపడం జరిగింది. అట్లా ఈ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకు అక్కతో పాటు నేను ఇక్కడికి రావడం జరిగింది. నేను దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడనే యూనివర్సిటీలో, ఉస్మానియా యూనివర్సిటీలో గతంలో తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం, దాని తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. ఇవాళ ఉప్పల్ నియోజకవర్గంలో అంటే ఇక్కడ హైదరాబాద్లో పార్టీ ఎంత కొంత వీక్గా ఉన్నా కూడా ఇక్కడ నుంచి మీరందరూ కూడా కష్టపడి, మీరందరూ కూడా నిజాయితీగా నిలబడి అక్కను ఇక్కడ కార్పొరేటర్లు గెలిపించడం జరిగింది. అంటే గెలిచిన రెండు మూడు కార్పొరేటర్లలో ఇది ప్రధానంగా ఒక కార్పొరేటర్. మొన్న ఎలక్షన్లలో అన్న యువ నాయకుడిగా ఉండి అన్న మీద ఒక నమ్మకంతో రేవంత్ అన్న గారు బీఫామ్ ఇవ్వడం జరిగింది. కొన్ని కారణాల చేత మనం గెలవకపో తప్పుతున్న పరిస్థితిలో, కానీ భవిష్యత్తులో మీరు మొన్న పడ్డ కష్టం శ్రమ వృధా పోకుండా, మీరు ఇప్పుడు పడే కష్టం కూడా శ్రమ కూడా వృధా పోకుండా మీలో నుంచి రేపటి రోజు మళ్ళీ అక్క కార్పొరేటర్ కావచ్చు, లేదా ఇంకా అవకాశాలు చాలా మందికి రావచ్చు. కార్పొరేటర్ ఒక్కటే కాదు, అనేక నామినేటెడ్ పోస్టులు ఉంటాయి పార్టీలో కూడా. ఒక్కొక్క మెట్టు. ఇవాళ మీరు రేవంత్ అన్ననే ఉదాహరణ తీసుకోండి. రేవంత్ అన్న ఒక జెడ్పీటీసీ స్థాయి నుంచి, జెడ్పీటీసీ అంటే ఒక మండల స్థాయిలో ఉండే నాయకుడు, అట్లా జెడ్పీటీసీగా గెలిచి, అక్కడి నుంచి స్థానిక సంస్థలలో ఎమ్మెల్సీగా గెలిచి, అక్కడి నుంచి ఎమ్మెల్యేగా రెండు పర్యాలు ఎమ్మెల్యే గెలిచి, మళ్ళీ ఒక పర్యాయం ఓడిపోతే మన దగ్గరనే వచ్చి ఇక్కడి నుంచి ఎంపీగా మల్కాజ్గిరి నుంచి గెలిచి, దాని తర్వాత పీసీసీ అధ్యక్షుడై, దాని తర్వాత పార్టీని అధికారంలో తీసుకొచ్చి మనందరి కష్టం, మనందరి శ్రమ అందులో అన్నకు తోడుగా నిలబడి ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రిగా అతి చిన్న వయసులో ఈ రాష్ట్రాన్ని ఒక ప్రజాప్రభుత్వంగా, దొరల గడీల పాలన నుంచి ఇలా ఒక ప్రజాప్రభుత్వంగా, ప్రజాపాలనగా ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఒక అన్నగా, ఒక ఆత్మీయునిగా, కుటుంబ సభ్యునిగా ఉండే విధంగా ఇలా పార్టీ, ఇలా ప్రభుత్వాన్ని నడపగలుగుతా ఉన్నాం. మనం అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మనం నిర్వహిస్తా ఉన్నాం. కానీ చెప్పుకోవడంలో కొంత వెనుకబడి ఉన్నాము అనే విషయం మనం అందరం కూడా ఒప్పుకోవాలి. ఎందుకంటే ఇలా మనం సోషల్ మీడియాని వాడడంలో కావచ్చు, లేదా ఉన్న వాస్తవాన్ని ప్రజలకు చేరవేసే విషయంలో కొంత వెనుకబాటుకున్నాం. కాబట్టి దయచేసి అందరూ సోషల్ మీడియాని వాడండి. అదేవిధంగా మౌత్ టాక్ చాలా ఇంపార్టెంట్. నేను మొన్న చెన్నూరు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చెన్నూరు